ఆ? ఆ? ఏమి? ఆ? తాత తాత లే లే నానా ఖుషి లే. హాయ్ నానా, good morning, good morning, good morning. నువ్వు చెప్పు, good morning.
Hi everyone, welcome to my channel. నేను మీ Mounica Jayaram. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఇంట్రో అయితే మా ఖుషి ఆల్రెడీ ఇచ్చేసింది కదా, ఇంకా అప్పుడే లేచిందనమాట. ఇంకా లేచిందే స్టార్ట్ చేసింది తాత తాత అని చెప్పి. సో ఇంకా నేను అలాగే రాగానే వీడియో పెట్టేశాను స్టార్టింగ్లో. సో ఇప్పుడైతే మన డే ఇన్ my life అనమాట. స్పెషల్గా ఏం లేదు, స్టార్ట్ చేసేసాను నా పనులన్నీ కూడా. ఇంకా నైట్ వాష్ చేసి పెట్టుకున్న సామాన్లన్నీ ఇప్పుడు ఎత్తి పెట్టుకుంటున్నాను. ఇంకా కాఫీ టీ ఇవన్నీ చేసుకోవాలి కదా, సో దానికోసం ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అంతా క్లీన్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఏదో పని ఉందని చెప్పేసి వాళ్ళ డాడీ దగ్గర వదిలిపెట్టింటే వాళ్ళ నాన్న కళ్ళు తప్పించి మంచం తగిలించుకుంది. ఇంకా ఏడుస్తుంటే ఇలా ఎత్తుకొచ్చాను కిచెన్లోకి. అస్సలు ఊరుకోదు ఈ మధ్య, అది తగిలించుకోవడం ఇది అసలు నిమిషాల్లో అక్కడికి వెళ్ళిపోయి తగిలించుకొనేసి ఉంటుంది అనమాట. మేము చూసి పరిగెత్తేలోపు తను ఏం చేయాలో అది చేసేసి ఉంటుంది. అంత ఫాస్ట్గా తయారైపోయింది. ఇంకా ఈ మధ్య ఇది కూడా చేస్తున్నాను. వాళ్ళ డాడీ దగ్గరకు కూడా వెళ్ళలేదు, నా దగ్గరే ఉండాలంటుంది ఎక్కువ. అలా దీని కళ్ళు తప్పించి నా పనులన్నీ చేసుకునే లోపు తల ప్రాణం తోక్కొస్తుంది ఇప్పుడు. ఇంకా తనకైతే ఉగ్గు ప్రిపేర్ చేస్తాను పక్క, అది అంటే కెమెరాలో సరిగ్గా కనిపించట్లేదు. ఇంకో పక్కనైతే కాఫీకి ఇంకా నా కోసం పాలకి పెట్టేశాను మిల్క్. యాక్చువల్గా నేను మార్నింగ్ లేచిన వెంటనే నాకు అంటే కొంచెం అట్లా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ తల దూకోవడం అలవాటు అనమాట నాకు. అట్లా అంటే పడుకొని లేచాక అంతా మెస్సీ మెస్సీగా ఉంటుంది కదా, సో అదే హెయిర్తో అంతా కంటిన్యూ అంటే కొంచెం నీట్గా ఉంటే పర్లేదు, కానీ ఎక్కువ మెస్సీ మెస్సీగా ఉందంటే నాకు అట్లనే అంత పనులన్నీ చేసుకోవడం ఇంకా అలానే డే స్టార్ట్ చేయడం చాలా చిరాకు అనిపిస్తుంది. అందుకని చెప్పి నేను మోస్ట్ ఆఫ్ the days ఇలా అంటే మార్నింగ్ లేచిందే ఫస్ట్ తల అంతా దూకొని నీట్గా కోమ్ చేసుకొని నాకు ఎలా కంఫర్ట్ అయితే అలాగా పైకి పెట్టేసుకుంటాను అనమాట. ఆ తర్వాతే నేను ఇంకా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను. లేదంటే అస్సలు పనులు చేసుకోబుద్ధి కాదు, అంత ఫుల్ ఇరిటేటింగ్ ఉంటుంది అనమాట అదంతా. అందుకనే ఇలాగా అంటే ఫస్ట్ కోమ్ చేసుకొని ఫుల్ ఫ్రెష్గా ఫ్రెష్ అప్ అయిపోయి ఫ్రీగా నా పనులు చేసుకుంటూ స్టార్ట్ చేసేస్తాను నేను మార్నింగ్. ఇంకా అందులో అన్ని పనులు అయిపోయాక వర్క్కి కూర్చొనేయాలి కాబట్టి ఇంకా వెంటనే కూర్చోవాలి, ఇంక టైం ఆల్రెడీ అయిపోతుంది. ఆ టైంలో కోమ్ చేసుకునేంత టైం ఉండదు. ఇంకా ఆ టైంలో కోమ్ చేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి అంత టైం మనకు ఉండదు. బ్రేక్ఫాస్ట్ అయిన వెంటనే కాస్త రిలాక్స్ అయిపోయి ఇంకా వర్క్ స్టార్ట్ చేయాల్సిందే కదా. సో అప్పుడు గ్యాప్ దొరకదని చెప్పేసి ముందే అంతా రెడీ అయిపోతాను. సో తర్వాత నాకు కొంచెం రిలాక్సింగ్గా నేను బ్రేక్ఫాస్ట్ అంతా చేసుకొని కొంచెంసేపు అలా కూర్చొని తర్వాత వర్క్ స్టార్ట్ చేసుకునే ఈజీ అవుతుంది నాకు. ఇంకా ఒక పక్క ఒగ్గు, ఒక పక్క పాలు రెండు కూడా అయిపోతున్నాయి. ఇంకా ఈ గ్యాప్లో కొన్ని సామాన్లు ఉండింటే ఒకటే వాష్ చేసేసుకుంటున్నాను. అంటే నైట్ తినక ముందు వాష్ చేశాను అనమాట. తిన్నాక ఇంకా రెండు ప్లేట్లు ఒకటే ఉన్నాయి కాబట్టి ఇంకా సరే మార్నింగ్ కడుగుదాలని చెప్పేసి వదిలేసాను. అందులోనూ ఇప్పుడు I mean చలిగా ఉంటుంది కదా, ఇంకా నైట్ టైం కానీ లేకుంటే మార్నింగ్ టైంలో కానీ ఫుల్గా చల్లగా ఉంటున్నాయి అనమాట వాటర్. ఇంకా అసలు అంత చల్లగా ఉంటాయి కదా నైట్ టైమ్స్, అసలు వాటర్ కింద చేయి పెట్టబుద్దే కాదు. అందుకని చెప్పి అట్లా కొన్నిసార్లు స్కిప్ చేయాల్సి వస్తుంది. ఇంకా అందుకనే సామాన్లు అన్నీ కూడా నేను ఎప్పుడు వీలుంటే అప్పుడు అన్నీ కడిగేసుకుంటాను. సో that ఒక 2-3 అలా మిగిలిపోయినా కూడా పొద్దున కడుక్కోవచ్చులే అని చెప్పేసి. ఇంకా అందుకే నైట్ తిన్నాక కొంచెం బద్దకిచ్చేసి కడగలేదు, అవి మార్నింగ్ కడిగేశాను. ఇంకా పాపకి ఉగ్గు కూడా పెట్టేశాను. ఇంకా మేమే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఓట్స్ తిన్నాం అనమాట. అది నేనేం పెట్టలేదు వీడియో. ఇంకా బ్రేక్ అంటే ఎవరైనా ప్రిపేర్ చేస్తే పెట్టచ్చు కదా, జస్ట్ మిల్క్ ఉన్నాయి కదా అవే వేడి చేసుకుని ఓట్స్ వేసుకొని తినేసాము. అందులోనూ ఓట్స్ పాపకు తెచ్చిన్నాం కదా, అవి అలానే ఉన్నాయి. ఇంకా మాకు ఎప్పుడైనా ఇన్స్టెంట్గా బ్రేక్ఫాస్ట్ కావాలన్నప్పుడు పాప వాడేస్తుంటాను నేను. అందులోనూ అంటే తను తెచ్చి తను ఒకేసారి ఏం అయిపోవు కదా తనకు తెచ్చినవి కొన్ని, ఇంకా చాలా రోజులు పెట్టడం ఎందుకని చెప్పి మేము కూడా అప్పుడప్పుడు తినేస్తాము. సో తనకు ఎప్పుడు అప్పుడే ఫ్రెష్ తెచ్చి పెడుతుంటాను అనమాట, ఓట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అలాంటివి. సో ప్రెజెంట్ అయితే క్విక్కర్ ఓట్స్ వాడుతున్నాను చెప్పా కదా, సో అవే ప్రెజెంట్ అయితే అవే వాడుతున్నాను. ఇంకా కొన్ని ఉన్నాయి, అవి అయిపోతే అదేదో క్విక్కర్ కన్నా I mean quicker కూడా హెల్తీనే, బట్ దానికన్నా మంచిది ఏదో ఉందంట, రోల్ ఓట్స్ సంథింగ్. అది నేను మీకు నెక్స్ట్ తెప్పించుకున్నాక వీడియో పెడతాను. అదే హెల్తీ అంట, దీనికంటే ఇది కూడా హెల్తీ, బట్ దీనికంటే అది హెల్తీ అని చెప్పి కొన్ని వీడియోస్లో చూశాను. సో నెక్స్ట్ పాపకి ఉగ్గు ప్రిపేర్ చేసేటప్పుడు ఆ ఓట్స్ తెప్పిద్దామని చెప్పేసి అనుకుంటున్నాను నేను. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్ కోసం అయితే వెజిటేబుల్ పలావ్ వండుతున్నాను ఇక్కడ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే స్కిప్ చేసేసాం కదా, వండే పని పడలేదు, ఇంకా ఇప్పుడు వండాల్సిందే కదా. ఇంకా అందుకోసమే వెజిటబుల్ పలావ్ చేద్దామని చెప్పేసి చేస్తున్నాను. చాలా రోజులు అయింది మేము వెజిటబుల్ పలావ్ తిని, అందుకనే చేస్తున్నాను. ఇక్కడ వెజిటబుల్స్ పెద్దగా ఏం ఉండలేదు ఇంట్లో, జస్ట్ ఆలు ఇంకా క్యారెట్ ఉన్నాయి, ఇంకా వాటితోనే చేసేద్దాంలే అని చెప్పి చేసాం. క్యారెట్ కూడా పాప కోసం తెప్పించుంటాం కదా, అవి చాలా ఉంటాయి. ఇంకా పాపకు రోజు క్యారెట్ అయితే పెట్టాం కదా, సో తన అప్పుడప్పుడు పెడుతుంటాను. ఇంకా అవి అలానే ఉంటాయి, వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు నేను తింటుంటా అలానే. జయ అస్సలు ముట్టుకోలేండి, ఫ్రూట్స్ కానీ ఇలా వెజిటేబుల్స్ తినడం కానీ అస్సలు అలవాట్లేదు తనకి. కూరలు అయితే తింటాడు కానీ ఇలా క్యారెట్ కీరాలు ఇలా మనం తింటాం కదా నార్మల్గా, అలా అయితే అస్సలు తినడు. ఇంకా ఫ్రూట్స్ కూడా అంతే, నేను లేకుంటే పాప కోసం తెప్పించినప్పుడు తను తింటాడే తప్ప ప్రత్యేకంగా తెచ్చుకొని తినడం కానీ లేదంటే ఇష్టపడి తినడం కానీ ఉండదు. మేము తినేటప్పుడు నేను ఇస్తే అది కూడా బలవంతంగా ఇస్తే తింటాడు అంతే.
తనకైతే అలవాటు లేదంట చిన్నప్పటి నుంచి అలాగా, కానీ తెచ్చి పెడితే తింటాడు. మరి తెచ్చుకొని తినేంత కాదు కానీ తెచ్చి పెడితే తింటాడు. ఇంకా అందుకని చెప్పి ఎక్కువైతే ఏమీ తీసుకురాము ఇంట్లోకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్. నాకు కావాల్సినప్పుడు, నాకు తినాలనిపించినప్పుడు మాత్రమే తెచ్చుకుంటాము. ఇంకా ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు, ఇంకా ఇప్పుడు ప్రజెంట్ అయితే ఉంటూనే ఉంటాయి ఇంట్లో ఫ్రూట్స్. అంతకుముందు అయితే ఉండేవి కాదు. నాకు ప్రెగ్నెన్సీ స్టార్ట్ అయినప్పటి నుంచి నేను ఫ్రూట్స్ ఇంకా చాలా హ్యాబిట్ చేసుకున్నాను అనమాట. నాకు ఫస్ట్ అంతా అంటే ప్రెగ్నెన్సీ స్టార్టింగ్లో అన్నం తినడం కానీ అలా ఎక్కువ ఇష్టం ఉండదు కదా కొంతమందికి. అంటే అందరికీ ఒకేలాగా ఉండదు. కొంతమందికి అన్నం తినబుద్ధి కాదు, కొంతమందికి పాలు తాగబుద్ధి కాదు, అట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఫీల్ అవుతారు కదా ఆ టైంలో. సో నాకైతే అస్సలు అన్నం తినబుద్ధి అవుతుండలేదు, ఉత్త ఫ్రూట్స్ తినేదాన్ని. ఈవెన్ దో ఆఫీస్లో కూడా నేను ఫ్రూట్స్ తీసుకెళ్ళేదాన్ని అనమాట బాక్స్లో. అప్పుడు మా అన్నయ్య నిన్నాడు ఇక్కడ, అంటే ఇక్కడే కోచింగ్ తీసుకుంటూ నిన్నాడు. అప్పుడు తను మార్నింగ్ లేస్తే నేను మొత్తం బ్రేక్ఫాస్ట్ అంతా చేసి నేను ప్యాక్ చేసేసుకుంటాను. నేను రెడీ అయ్యేలోపు నాకైతే తను ఫ్రూట్స్ ఇవంతా ప్యాక్ చేసి ఇచ్చేవాడు అనమాట. ఎలాగో అన్నం తినవు, ఫ్రూట్స్ అన్నా తిను అని చెప్పేసి అలా ప్యాక్ చేసి ఇచ్చేవాడు. యాపిల్ అయితే మొత్తం యాపిల్ అంతా కట్ చేసి ఆ సీడ్స్ అన్నీ రిమూవ్ చేసి పెట్టించేవాడు. ఇంకా ఆరెంజ్ అయినా అంతే, మొత్తం పీల్ తీసేసి పెట్టించేవాడు. సో అలాగా నాకు ఫ్రూట్స్ బాగా అలవాటు అయిపోయింది అనమాట. అప్పుడు ఆ టైంలో ఎక్కువ తినేదాన్ని ఫ్రూట్స్, అన్నం కంటే ఎక్కువ ఫ్రూట్సే తినేదాన్ని. ఇంకా అంతకు ముందైతే ఉత్త నాన్ వెజ్తో బతికేసాం మేము. ఇంకా ఏమైనా స్నాక్స్ అంటే అసలు ఫ్రూట్స్ గుర్తురావు మాకు, ఉత్త చికెన్, షవర్మా, మోమోస్ ఇలాంటివే ఎక్కువ తినేవాళ్ళం అనమాట. అప్పుడు ఎంతైతే తిన్నామో ఇప్పుడు అంత తగ్గించేసాం మేము బయట ఫుడ్. అసలు మాకే ఆశ్చర్యం వేస్తుంది ఒక్కొక్కసారి, ఇది మేమేనా అని చెప్పి. అంత బయట ఫుడ్ తగ్గించేసి తింటాం, తినమని అయితే అస్సలు కాదు, తింటాము కానీ చాలా తక్కువ అనమాట. వీక్లీ వన్స్, వీక్లీ ట్వైస్ అలాగా అలా అయిపోయింది రొటీన్ అయితే ఇప్పుడు. అంతకుముందు పెళ్ళైనాక ఇక్కడ బెంగళూరులో స్టార్టింగ్లో పీజీలో ఉండేవాళ్ళం, మాకు హౌస్ దొరకాలని చెప్పేసి, I mean దొరికేంత వరకు. సో ఆ టైంలో కూడా అంత పీజీ ఫుడ్ అస్సలు బాగుంటుండలేదు. సో ఇంకా ఫుడ్ తినలేక అప్పుడు కూడా ఫ్రూట్స్ తినేదాన్ని. ఇంకా బయట ఫుడ్ మరీ ఇంకా అన్నం తినకుండా అయితే బయట ఫుడ్ తిన్నామంటే అది హెల్త్ ఇంకా చాలా పాడైపోతుంది కదా. అంటే ఇంకా బిర్యానీలు, ఫ్రైడ్ రైస్లు ఇలాంటివి రోజు తింటే మరీ అంత మంచిది కాదు కదా హెల్త్కి. సో మేము ఇంకా పీజీలో ఉన్నప్పుడు ముప్పూట్ల మాకు ఆ ఫుడ్ నచ్చేది కాదు. సో ఆ టైంలో అయితే నేను ఇంకా fruits, water melon, apple, orange ఇలాంటివే తినేసి ఉండేదాన్ని పీజీలో. సో వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి. రైస్ ఇదంతా తగ్గించేసి రోటీ తినాలి ఇదంతా కాదు, ఏమైనా తినండి, అన్నీ లైట్ లైట్గా తిని ఎక్కువ ఫ్రూట్స్ తినండి, ఈజీగా వెయిట్ అయితే తగ్గిపోతారు. ఎందుకంటే నేను వెయిట్ తగ్గాలంటే నేను ఎప్పుడు ట్రై చేయలేదు. పీజీలో ఉన్నప్పుడు ఇలాగా ఫుడ్ నచ్చక ఏదో తినాలి కదా, బతకాలి కదా అని చెప్పేసి ఏదో కొంచెం తినేవాళ్ళం. ఇంకా ఊరు నుంచి పచ్చళ్ళు అవి తెచ్చుకుంటాం కదా, సో దాంతో ఒక రెండు ముద్దలు తినేసి ఇంకా మిగతాదంతా ఫ్రూట్సే తినేదాన్ని నేను. సో అలా నేనైతే అప్పుడు ఒక 5 kgs ఏమో తగ్గిపోయా, వితిన్ అ మంత్ 5 kgs తగ్గిపోయినాను నేను.
Only 1 month ఉన్న పీజీలో 1 మంత్లో 5 kgs తగ్గిపోయినా అనమాట. సో ఎవరైనా వెయిట్ లాస్కి చూసే వాళ్ళు ఉంటే ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. అందులోనూ ఫ్రూట్స్లో ఎక్కువ ఏంటంటే వాటర్ కంటెంట్ ఉంటాయి కదా ఫ్రూట్స్, అవి ఎక్కువగా తీసుకోవాలంటే వాటర్ మెలన్, పప్పాయ, ఆరెంజ్, ఇలా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉన్న ఫ్రూట్స్ తీసుకుంటే ఈజీగా వెయిట్ లాస్ అయిపోతారు. వెజిటేబుల్ పలావ్ రెసిపీ పెట్టా కదా, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో అడగండి, దాని గురించి చెప్తాను. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా టేస్టీగా వచ్చింది. అంటే వెజిటేబుల్స్ ఎక్కువగా ఏం వేయకున్నా కూడా చాలా టేస్టీగా ఉండింది వెజిటేబుల్ పలావ్. జైకి కూడా బాగా నచ్చింది. అందులో క్యారెట్, పొటాటోస్ ఇవన్నీ కూడా తినేసినాడు. నాకైతే హ్యాపీ అనిపించింది, ఎందుకంటే తను ఏదైనా ఇష్టంగా తిన్నాడు వెజిటేబుల్స్లో అంటే నాకు అది హ్యాపీనే. ఎందుకంటే పప్పు తప్పితే ఏ దాన్ని కూడా అంతగా ఇష్టపడాడు వెజిటేరియన్లో. అందుకనే నాకైతే ఇంకా ఫుల్ సాటిస్ఫైడ్. దానికోసం పెరుగు పచ్చడి ఇదంతా కూడా చేసిన కాబట్టి తినేసాడు. ఇంకా పాపకు కూడా దాన్నే కొంచెం ఓవర్ కుక్ చేసేసి పెట్టేశాను, తను కూడా పెరుగు పచ్చడితో తినేసింది. ఇంకా మాది లంచ్ అంతా అయిపోయాక నేను ఇంకా బట్టలు ఆరేద్దామని చెప్పేసి వచ్చాను అనమాట. బట్టలు వాషింగ్ మిషన్లో వేసేసాను, మార్నింగే వేసాను. కానీ ఇక్కడ అస్సలు ఖాళీ లేదనమాట. ఈరోజు కొంచెం అట్లా సూర్యుడు వచ్చినాడు బయటికి, ఇంకా వచ్చాడో లేదో అందరు బకెట్లు పట్టుకొని వచ్చేసారు మార్నింగ్ మార్నింగే. అస్సలు స్పేస్ లేదు నాకు. మార్నింగ్ లేచి ఇంకా సరే పాపకు ఉగ్గు ఇదంతా పెట్టేసి తర్వాత వేద్దాం మిషన్లో కనేలోపు మళ్ళీ తర్వాత డోర్ తెరిసేలోపు మొత్తం ఫిల్ అయిపోయింది అనమాట. ఇంకా వాళ్ళంతా అయిపోయి, I mean కొంతమంది ఆరినాక తీసేస్తారు కదా, సో ఆ గ్యాప్లో ఇక్కడ వచ్చి నేను వేస్తున్నాను అనమాట ఆఫ్టర్నూన్. అక్కడికి వెదర్ కూడా చాలా మనకి ఇంకా సూర్యుడు వెళ్ళిపోయినాడు అనమాట. అప్పటికే వాన వచ్చేలాగానే ఉంది, వస్తుందేమో కంపల్సరీగా వస్తుంది, అందుకని ఎవరో ఖాళీ చేశారు అక్కడ. ఇంకా పాప అన్నం తిన్నాక పడుకోయింది. నా వర్క్ అయితే అక్కడికే ఆగిపోయింది అనమాట. ఇప్పుడు వెళ్ళి కూర్చోవాలి. ఇంకా సెటప్ అంతా కూడా అలానే పెట్టేసి వచ్చాను, ఇదిగోండి ఇలాగా. ఇంకా మనం మళ్ళీ డ్యూటీ ఎక్కాలన్నమాట ఇప్పుడు. ఇంకా నాది వర్క్ అంతా అయిపోయాక జై కాఫీ అడిగాడు, ఇంకా కాఫీ తనకి ఇస్తున్నాను అనమాట. ఇంకొంచెం పాలు మిగిలినాయి, అందుకని రోజు అయితే మార్నింగ్ ఈవినింగ్ ఏం తాగడు, ఇంకా ఆ రోజు పాలు ఉన్నిన్నాయి అందుకని చెప్పే చేసిమంటే ఇంకా కాఫీ చేసి ఇచ్చాను. మా పాప ఇంకా కాఫీ ఇస్తుంటే నాకేం లేదా అన్నట్టు చూస్తుంది నన్ను. వదిలితే కాఫీ కూడా ఇంకా తాగేసేటట్టుంది. ఎలా నవ్వుతుందో చూడండి క్యూట్గా. ఇంకా తర్వాత ఇద్దరు ఫ్రెష్ అప్ అయిపోయాము. పాప కూడా పడుకునింది ఫ్రెష్ అప్ అయిపోయి. యాక్చువల్గా ఈరోజు బర్త్డే ఉందనమాట మా కిందింటి పాపది, సో దానికోసం వెళ్దామని రెడీ అయ్యాము. చూడండి నిద్రలో ఎలా నవ్వుతుందో, ఇది అన్ఎక్స్పెక్టెడ్గా క్యాప్చర్ అయ్యింది ఫోన్లో. నేను అలా పడుకోయిందని చెప్పేసి వీడియో తీద్దామని వెళ్తే అలా స్మైల్ ఇస్తుంది అనమాట. తనకు తెలిసిందేమో మరి ఫోన్ తీసుకొస్తున్నారని చెప్పి. సో మా అపార్ట్మెంట్లో వాళ్ళది బర్త్డే అని చెప్పా కదా చిన్న పాపది, సో వెళ్దామని చెప్పి రెడీ అయ్యామే కానీ వాళ్ళు 7, 7:30 అన్నారు. మేమేమో రెడీ అయ్యాము కరెక్ట్ టైంకే, కానీ వాళ్ళు ఇంకా అంటే మళ్ళీ వస్తారనమాట పిలవడానికి కరెక్ట్ కేక్ కటింగ్ టైంకి. ఇంకా రాలేదు. మేబీ వాళ్ళు ఏమైనా బిజీ, I mean ఇంకా ఏదో పనులు చేసుకుంటున్నట్టున్నారు. ఇంకా అందుకే ఆ టైం ఆ లోపు ఇంకా వేరే ఉంటాయి కదా పనులు, అవన్నీ చేసేసుకుంటున్నాను అనమాట. మధ్యాహ్నం తిన్నవి ఇవన్నీ కూడా ఇప్పుడు వాష్ చేసేసుకుంటున్నాను ఇక్కడ.
ఇంకా ఫ్రెండ్స్ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ పెళ్ళిళ్ళని, ఫంక్షన్స్ అని, బర్త్డేస్ అని పిలుస్తూ ఉంటారు. మేము వెళ్ళడమే కానీ పిలిచేది ఉండదు. ఎందుకంటే మేము ఇక్కడ ఏది సెలబ్రేటే చేయం. ఒక ఫెస్టివల్ కూడా రేర్ టైమ్స్ అనమాట. ఫెస్టివల్ అంటే పెద్ద పెద్ద ఫెస్టివల్స్ ఉన్నాయంటే ఆ ఫెస్టివల్స్ కూడా ఊరికి వెళ్ళాల్సిందే. ఇంకా ఇక్కడైతే మేము ఎక్కువ ఏది సెలబ్రేట్ చేసుకోము. ఇంకా బర్త్డేలు అంటే మా బర్త్డేలు అయితే ఇంకా చిన్నపిల్లల బర్త్డేస్ ఏం కాదు కదా అందరిని పిలుచుకోవడానికి. ఇంకా మావైతే ఏం పిలవలేం, కానీ పాప బర్త్డేస్ కానీ ఇప్పటి నుంచి ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా ఇంక ఊర్లోనే జరుగుతాయి ఇప్పటి నుంచి. అంటే అక్కడ అందరూ ఉంటారు కదా, అందరు ఇక్కడికైతే రాలేరు కదా, ఇంకా అందుకే మనమే వెళ్ళి చేసుకోవాల్సిందే అక్కడ. అందరు రిలేటివ్స్ అక్కడే ఉన్నారు. ఇక్కడైతే చాలా తక్కువ రిలేటివ్స్ అయితే ఎవ్వరు లేరు ఇక్కడ. ఫ్రెండ్స్ ఉన్నారు జేక్ అంతేగాని రిలేటివ్స్ అయితే ఎవరు, ఫ్రెండ్స్ కూడా చాలామంది లేరు. అది మెయిన్ థింగ్. వస్తే మా అపార్ట్మెంట్ వాళ్ళు రావాలి, జే ఫ్రెండ్స్ కొంతమంది అంతే. ఇంకా నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారనుకోండి, కానీ అంతమంది చాలా మంది ఏం లేదు, ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు అంతే. సో వాళ్ళ కోసం ఇంకా ఊరు నుంచి అయితే అంతమంది రాలేరు కదా ఇక్కడికి, చాలామంది స్కిప్ చేసేస్తారు. ఇంకా మాకు అందరు రావాలి, ఫంక్షన్స్ ఇవన్నీ బాగా జరగాలి అంటే మేమే ఊరికి వెళ్ళాలి. ఇంకా పాప బర్త్డే అంతా కూడా ఇంకా ఊర్లోనే చేయాల్సిందే ఈసారి. ఇంకా బర్త్డేకి అయితే వెళ్ళొచ్చేసాము నేను పాప. ఇంకా వెళ్ళేటప్పుడే ఆనియన్స్ అవన్నీ కూడా కట్ చేసి వెళ్ళాను అనమాట. ఇంకా వాళ్ళది రావడం లేట్ అయితే ఇంకా ఎందుకులే టైం వేస్ట్ చేయడం, పాప కూడా పడుకోయింది కదా అని చెప్పేసి ఇంకా ఆనియన్స్ అన్నీ కట్ చేసి పెట్టినాను ఆల్రెడీ. ఇంకా వచ్చేసి ఇక్కడ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసేద్దామని చెప్పి చేస్తున్నాను సింపుల్గా. ఇంకా మధ్యాహ్నం వెజిటబుల్ పలావ్ అదంతా తిన్నాం కదా, ఇంకా ఎక్కువ ఎక్కువ ఏం చేసినా కూడా ఇప్పుడు మిగిలిపోతుంది, ఇద్దరికే కదా, అందులోనూ ఒక్క పూటకే కాబట్టి మిగిలిపోతుంది అని చెప్పేసి ఇంకా లైట్ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేయమని చెప్పి అడిగాడు, అందుకనే చేస్తున్నాను ఇక్కడ. నేను లాస్ట్ టైం ఎగ్ రైస్ చేసినప్పుడు చాలా సింపుల్గా చూపించా కదా, ఇది నార్మల్గా అంటే అది ఎప్పుడైనా లైట్గా తినాలనిపించినప్పుడు అలా చేసుకుంటాము, లేదు నార్మల్గానే తినాలి అనిపించినప్పుడు ఇలా మసాలాలన్నీ వేసుకొని కొంచెం స్పైసీగా అలా చేసుకుంటాం అనమాట. ఇంక ఈరోజు అంటే మొన్న తిన్నాం కదా అని చెప్పేసి ఈరోజు ఇది ఇలా చేశాను. ఈ మొన్న మా అత్తమ్మ వాళ్ళు వచ్చినప్పుడు కూడా ఎగ్ ఫ్రైడ్ రైస్ చేశాను, వాళ్ళకి చాలా ఇష్టమైంది ఇది ఎగ్ ఫ్రైడ్ రైస్, మా అత్తమ్మకి మా మామకి కూడా. అంటే సాధారణంగా మా మా అత్తమ్మకి అయితే అందరు వంటలు అంత ఈజీగా నచ్చవు. ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇక్కడికి వచ్చిన, అంటే ఎప్పుడు మా అత్తమ్మ వచ్చినప్పుడు కానీ లేదంటే ఊర్లో ఉన్నప్పుడు కానీ వాళ్ళు ఏ రెసిపీస్ అయితే చేస్తారో అదే రెసిపీసే చేస్తాను నేను, స్పెషల్గా ఏది ట్రై చేసేదాన్ని కాదు. ఇంకా ఈసారి వాళ్ళు ఇక్కడికి వచ్చి అందులోని ఇన్ని రోజులు ఉన్నారు కదా, ఎప్పుడు అన్ని రోజులు ఉండరు, అసలు ఒక 1 వీక్ కూడా ఉండరు అనమాట వాళ్ళు వస్తే. కానీ ఈసారి పాప ఉంది కాబట్టి అన్ని రోజులు ఉన్నారు. ఇంకా అప్పుడు జై అన్నాడు అనమాట, అంటే తిని మౌనిక కూడా బాగా చేస్తుంది నాన్ వెజ్ ఇదంతా కూడా, తనది కూడా టేస్ట్ చేయండి అని చెప్తే ఇంకా నేను వండాను అనమాట. నా రెసిపీస్ కూడా వండినాను వాళ్ళకి, మటన్ చికెన్ ఇవంతా నా స్టైల్లో చేసినాను. ఇంకా బగారా రైస్ ఇవన్నీ మా ఇంట్లో బగారా రైస్ ఎక్కువ చేయరులేండి, అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ బగారా రైస్ ఎక్కువ చేయరు, అంటే ఓన్లీ పలావ్ అలాంటిదే చేసుకుంటారు. ఇంక వాళ్ళకి బగారా అలవాటు అయిందే నా వల్ల అనమాట, నేనే స్టార్ట్ చేసింది మా ఇంట్లో బగారా. ఇంకా అది కూడా వాళ్ళకి బాగా నచ్చింది, బగారా చికెన్ బగారా మటన్ నాలుగు చేసినాను 2 డేస్. అవైతే చాలా నచ్చాయి వాళ్ళకి. మా మామకు కూడా చాలా బాగా నచ్చింది. ఇంకా అదే అనుకుంటున్నాం అనమాట, అసలు వీళ్ళకి అంత ఈజీగా వంటలు నచ్చవు కదా, పోనీలే బాగా నచ్చాయి మా రెసిపీస్ అని చెప్పేసి అనుకున్నాము. మామూలుగా వంటలు చేస్తేనే ఇంకా హస్బెండ్స్ని ఎన్నిసార్లు అడుగుతుంటాం కదా, ఎలా ఉంది ఎలా ఉంది, బాగుందా బాగుందా అని చెప్పేసి, వాళ్ళు బాగుందని చెప్పాలని. అలాంటిది అత్తమ్మ వాళ్ళు మేము అడక్కనే వాళ్ళే బాగుంది అని చెప్తే ఇంకా అసలు మనం భూమి మీద ఉంటామని చెప్పండి. నేనైతే అపార్ట్మెంట్ ఎక్కి కూర్చున్నాను అనుకోండి, జై అయితే అదే అంటుంటాడు అనమాట ఎప్పుడన్నా, సర్లే సర్లే కింద దిగు, వాళ్ళు ఏదో ఇంకా బాగుందని చెప్పారని చెప్పి పైన కూర్చుంటావా ఏంది, మళ్ళీ నెక్స్ట్ పనులు చేసుకోవాలి కదా అంటుంటాడు అనమాట. ఇంకా మా మామకు కూడా బాగా నచ్చినాయి. అది ఇంకా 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 సర్ప్రైజ్ థింగ్ నాకు. మా మామకైతే మా అత్తమ్మ చేసిన వంటలే ఇష్టం అనమాట. ఇంకా వేరే వాళ్ళ వంటలు అంత ఈజీగా తను ఇష్టపడాడు, కానీ ఇక్కడైతే చాలా బాగా తిన్నారు. అదైతే నాకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అనమాట. ఇక్కడ నేను ఇవాన్షి ఎక్కడుంది అంటే కెమెరాలో చూపిస్తుంది అనమాట, తను కనిపిస్తుంది అంటే సెల్ఫీ క్యామ్ పెట్టాను అనమాట, అక్కడ చూపిస్తుంది. మమ్మీ ఏది అంటే నన్ను చూపిస్తుంది ఇలాగా, అంటే కెమెరాలో చూపించట్లేదు, నేను పక్కన ఉన్నాను కదా అలా చూపిస్తుంది అనమాట. బాగా అన్నీ చాలా ఫాస్ట్గా నేర్చేసుకుంటుంది. ఇంకా డిన్నర్ అయితే ముగ్గురిది అయిపోయింది. పాపకు తినిపిస్తూ నేను కూడా తినేసాను. ఎగ్ ఫ్రైడ్ రైసే కదా స్పూన్తో తినేద్దామని చెప్పేసి. ఇంకా తిన్నాక అలా సీరియల్ చూస్తూ కూర్చున్నాము. ఇంకా బటర్ మిల్క్ కూడా తాగాను అనమాట మధ్యాహ్నము. ఇంకా నైట్ కొంచెం స్పైసెస్ ఎక్కువగా తిన్నాం కదా అని చెప్పేసి బటర్ మిల్క్ తాగాము. అందులోనూ కొంచెం లెమన్ పిండుకొని తాగామన్నమాట. అది నాకు ఎప్పటి నుంచో అలవాటు, మా మామ నేర్పించిన రెసిపీ నాకు. అది చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మామ అంటే మళ్ళీ జై వాళ్ళ నాన్న కాదండి, మా మేనమామ అంటే మా అమ్మ వాళ్ళ తమ్ముడు అనమాట. నిన్న మొన్న వీడియోలో కూడా చెప్పా కదా బేల్పూరి గురించి, అది కూడా మా అమ్మ వాళ్ళ తమ్ముడి రెసిపీ, జై వాళ్ళ నాన్న కాదు, మళ్ళీ కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఇందాక వంట గురించి చెప్పా కదా, అది మాత్రం జై వాళ్ళ నాన్న గురించి. సో ఇదండి వాటి వీడియో. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంటే then stay tuned. Thank you for watching. Bye.